అది కానీ తిప్పది.
అది పైకి పైకి.
పడతా. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాబోయే దేశ ప్రధాని.
ఇధర్ देखो, ఇధరే.
ఈరోజు లోక్సభ ప్రతిపక్ష నేత, భావి భారత ప్రధాని అయినటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త వేడుకలకు, సేవా కార్యక్రమాలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు ఒంగోలు అసెంబ్లీ నియోజక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మిత్రులు, సోదరులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ రౌఫ్ గారు, అదేవిధంగా జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమాం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇస్లాంపేట సమీపంలోని గోరంట మల్టీప్లెక్స్ సెంటర్లో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో అందరూ సమానం అని చెప్పే, అందరికీ స్వేచ్ఛవాయువులు అందించే రాజ్యాంగాన్ని కాపాడగల ఒకే ఒక శక్తి రాహుల్ గాంధీ గారు. మరి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ గత 11 సంవత్సరాల నుంచి ఈ దేశంలో నియంత పాలన అడ్డుకుంటూ ఈ ప్రజల సంక్షేమం కోసం అడుగడుగునా పోరాడుతున్నారు. ఈ దేశంలో 4000 కిలోమీటర్లు 5 నెలల పాటు రాత్రనగా పగలనగా భారత్ జోడో యాత్ర రూపంలో పాదయాత్ర చేసి
ఈరోజు మన ప్రకాశం జిల్లా టౌన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన మన గౌస్ గారి ఆధ్వర్యంలో శ్రీ కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి మేరకు పుట్టినరోజుకు శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఆయన ఆధ్వర్యంలో మేము కేకు కట్ చేసుకోవడం జరిగింది ఇస్లాంపేట సెంటర్లో. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో మంచి కలెక్షన్లతోటి ఆయన ముందుకు వస్తాడని, మా పార్టీ కృషి చేస్తుందని, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మేము కష్టపడతామని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
ఈరోజు మన పిసిసి మాజీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి చేరుకున్న పెద్దలకి, మన గౌస్ గారికి, మన బుజ్జి గారికి, మన ఇమాం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే రాహుల్ గాంధీ గారి గురించి చెప్పాలంటే ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ప్రజల మనోభావాలు, వాళ్ళ ఆశలు, వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు తెలుసుకొని ఏదైతే గౌస్ గారు చెప్పినా అదే దాన్ని అమలుగా చేసుకొని రాజకీయాల్లో ముందుకు నడుస్తున్నారు. అలాగే తాతగారి నెహ్రూ గారి స్ట్రాటజీతో, నాయనమ్మ గారి బలంతో ఈరోజు తనకు తానే శక్తిగా రాహుల్ గాంధీ గారు ముందుకు దూసుకుపోతున్నారు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ముందుకు రావాలి, బలోపేతం కావాలి, రాజ్యాంగంలో రావాలని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఈ పాలనకు తక్కువ పలికే రోజులు తొందరగా ఉన్నాయని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మన గౌస్ గారికి శుభం తెలుపు.
రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఆయన ప్రధాని కావటం కోసం ఎంత కష్టపడతామని కోరుకుంటున్నాను.